మహనీయుడైన క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. భూమిని గురించిన ఉపమానాన్ని చెప్పాడు. అందులో విత్తే విత్తనాల గురించి మాట్లాడాడు. ఆకాశంలో ఎగిరే పక్షుల్ని చూపించాడు. ఆవల ఉన్న పరలోకాన్ని గురించి మాట్లాడాడు. మీ కొరకు తండ్రి ఎదురు చూస్తున్నాడు. బేగా మీ కాలాన్ని ముగించి మీరు చేయవలసిన సత్క్రియలు చక్కగా జరిగించి మరణించి తండ్రి ఉన్న దగ్గరికి వచ్చేయండి అని ఆహ్వానాన్ని పలికి నేను ముందు వెళుతున్నాను, నా వెనక మీరు వచ్చేయండి, అక్కడ పరలోకాన్ని సిద్ధపరుస్తున్నానని చెప్పి పనిని ముగించి తిరిగి వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళాడో తెలుసా? తన పరిశుద్ధమైన జీవితాన్ని ఈ సమాజానికి చూపించి, పాపము లేదు, మాటలలో పాపము లేదు, చూపులలో పాపము లేదు, మాటల్లో కానీ వినికిడులలో కానీ క్రియలలో కానీ ఏ దోషము ఆరోపింపని వాడిగా ఆనాటి సమాజంలో ఒప్పుకుంటారేమో, ఎవరైనా తప్పు చేశాడు పాపం చేశాడని అంటారని, నాలో పాపముందని ఎవడు స్థాపించగలడని ఒక ప్రశ్న సమాజానికి వేశాడు. ఎవరు నిరూపించలేకపోయాడు. అంత పరమ పావనుడైనటువంటి పరిశుద్ధుడైన ప్రభు ఎలా ఇచ్చాడో తెలుసా? నిష్పక్షపాతమైనటువంటి తన శరీరాన్ని పరిశుద్ధంగా జీవించి, ఇదిగో నీకు మాదిరి నా శరీరము. ఒకవేళ ఇప్పటి వరకు మీరు ఏదైనా తప్పు చేస్తుంటే, ఏదైనా పాపం చేస్తుంటే, నా రక్తం మిమ్మల్ని శుద్ధి చేస్తుంది, కడుగుతుంది, ప్రతి పాపము నుండి మిమ్మల్ని క్షమిస్తుందని తన యొక్క రక్తాంతో పాప ప్రక్షాళన జరిగించాడు. తన శరీరాన్ని మనకి సజీవయాగంగా సమర్పించి, ఈ శరీరాన్ని మీరు తింటున్నప్పుడు ప్రభువు నాలో ఉన్నాడని నమ్మండి. ఇదిగో ఆయన రక్తాన్ని మీరు త్రాగుతున్నప్పుడు చేసిన పాపాలన్నిటినీ శుద్ధి చేస్తుందని నమ్మండి. ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన శరీరాన్ని రక్తాన్ని తినండి అని చూపించి మరణించి మరో లోకానికి వెళ్ళిపోయాడు. చూస్తున్న ప్రతీది మనకి బోధ చేస్తుంది. మనం మాట్లాడుకున్నాం మొదటి వారంలో, పగటికి పగలు రాత్రికి రాత్రి జ్ఞానాన్ని తెలుపుతూ మేము ప్రభువు కొరకు ఆజ్ఞాపించినవన్నీ చేస్తున్నాము. ఇదిగో భూమి మొదలుకుని ఆకాశం వరకు, ఆకాశానికి భూమికి మధ్యనున్న పక్షులన్నీ, ఇదిగో ఈ భూమి మీద ఉన్న జంతువులు, మొక్కలు, వృక్షాలు సమస్తము తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి మమ్మల్ని మేము శుద్ధులుగా, పరిశుద్ధులుగా, పరమ పవిత్రులుగా మేము లోకముగా ఉండి పనిచేస్తున్నాము. మీకు సేవలు అందిస్తున్నాము, మీకు మర్యాదలు అందిస్తున్నాము. ఏ కాలంలో రావలసినవన్నీ మీకు సక్రమంగా అందిస్తున్నాము. ఇదిగో ఈ మే నెల ఈ సమ్మర్లో ఎండ రావాలి, నేను మర్చిపోను, వస్తున్నాను, మీకు ఇస్తున్నాను, అందించి వెళ్ళిపోతాను. అది వెళ్ళగానే మళ్ళీ మర్యాద చూడండి, ఏ మర్యాదలో ఏ కాలం మర్చిపోవటం లేదు. మళ్ళీ వర్షాకాలం రావాల్సిన కాలంలో వస్తుంది, తన పనిని జరిగిస్తుంది, వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన వెంటనే శీతాకాలం తన యొక్క మర్యాదను జరిగించడానికి వస్తుంది, తన మర్యాదను జరిగించి వెళుతుంది. ఇక గాలి, నీరు, నిప్పు ఇవన్నీ సమాజంలో ఉన్న ప్రతి మనిషికి నిత్యము అవసరం.
ఇవి మీలో ఎల్లప్పుడూ నేను ఉండాలి. ఇది లేకపోతే మీ ప్రాణాలు పోతాయి గనక, మీ ప్రాణాలు పోతే దేవుడు మమ్మల్ని లెక్క అడుగుతాడు గనక మీతోనే ఉండాలి, మీ మనుగడ ఉన్నంత కాలము ఉండాలి, మీకు సేవలు అందించాలి, మర్యాదలు నేను అందించాలి అని సమస్త ప్రకృతి తన యొక్క మర్యాదను మన కొరకు జరిగిస్తూ ఉంది. ఇన్ని మర్యాదలు అందుకుంటున్న మనము దేవునికి ఎలాంటి మర్యాదలు ఇస్తున్నాం? ఆయన మాటలంటే మనకి మర్యాద ఉందా? ఆయన ఆజ్ఞలంటే మనకి మర్యాద ఉందా? ఆయన సన్నిధి అంటే మనకి మర్యాద ఉందా? ఉంటే ప్రేమను దేవుని వాళ్ళ మీరు ధన్యులు. ఎందుకంటే ఆయన చాలా మంచివాడు, మాటలలో వర్ణించలేనంత మంచివాడు. ఆయన చాలా గొప్పవాడు. ఆయన గొప్పతనాన్ని మనం మాట్లాడుకునే మాటలలో వర్ణించలేము. రాద్దామంటే పుస్తకాలు సరిపోవు. అంత గొప్పవాడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము గనక ఆయన భాగ్యాన్ని, ఆయనతో ఉండే ఆ భాగ్యాన్ని విడిచిపెట్టకుండా చివరి వరకు కొనసాగించుకోవాలని నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.